టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి మరి 100 కోట్ల ముడుపులు అందాయి అని అంటున్నారు. దానిపైన వెంటనే నేను అడిగాను 10 రోజుల నాడు, వెంటనే టీటీడీ వెంటనే ఎవరికి వెళ్ళాయి ఈ 100 కోట్లు, ఈ విషయాన్ని బయట చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది దర్శనాలు. గత కొన్ని సంవత్సరాలుగా దర్శనాలు బ్రేక్ దర్శనం టికెట్లు అమ్ముకుంటున్నారు బ్లాక్లో. పెద్దలే అమ్ముతున్నారు, పిల్లోళ్ళు చిన్నోళ్ళని సంగతి నేను మాట్లాడటంలే, పెద్దలే అమ్ముకుంటున్నారు, బయటపడకుండా సీక్రెట్గా అమ్ముకుంటున్నారు. ఆ పెద్దలు ఎవరు కనీసం ఇప్పుడన్నా ఆపమని నేను డిమాండ్ చేస్తున్నా. మూడవది, మంగళవారి దర్శనం స్థానికులకు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి నోరు మెదపటం లేదు టీటీడీ. వెంటనే స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం మంగళవారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. టీటీడీ ఉద్యోగస్తులకి అక్కడ వడమాలపేట దగ్గర ఇచ్చారు స్థలాలు, అవి మాకు వద్దు, మా వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు సిగ్గుతో, 3 లక్షలు కట్టారు. వెంటనే వాళ్ళకి అలిపేరు దగ్గర దైవలోక్లో వాళ్ళకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చివరి అంశం ఉద్యోగస్తులను ఎక్కువగా డెప్యుటేషన్ పైన తీసుకొని వస్తున్నారు బయట నుంచి. ఈ డెప్యుటేషన్లన్నీ ఆపేసి ఇక్కడ మా వాళ్ళు మేధావులు, మా టీటీడీ ఉద్యోగస్తులు వాళ్ళు చేయగలరు కాబట్టి డెప్యుటేషన్లు బయట వాళ్ళని ఆపేసి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకే, టీటీడీ ఉద్యోగస్తులకే ఆ స్థానాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఈ 100 కోట్లు బయట రావాలి, దర్శనాలు అమ్ముకోవడం కూడా ఆపేసేయాలి.